Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
సామాన్య ప్రజలు కానీ, జర్నలిస్టులు కానీ, జోగిని వ్యవస్థ నుంచి భ్రమరాంబిక గారు కానీ అందరూ కూడా ఫైట్ చేశారు. ఇలాంటి సందర్భంలో మీ అభిప్రాయం చెప్పండి. అరెస్ట్ చేశారు, మీరు మార్నింగ్ నుంచి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర, కోర్టు దగ్గర బిజీ బిజీగా ఉన్నారు. వాడి ఫోటోలకి చాలా అగ్రెసివ్ గా మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మేము చూసాం. సో ఇటువంటి క్రమంలో మీ అభిప్రాయం ఏంటి? ఇక్కడ మన భ్రమరాంబిక గారు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
ఈ అఘోరినికైతే గిన అరెస్ట్ చేపించాం కానీ ఆ తల్లిదండ్రులకు న్యాయం చేయలేకపోతున్నామండి. ఇప్పుడే నేను వీడియో చూశాను, ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు.
అవును అవును
రెండేళ్ల నుంచి వాళ్ళ కన్నీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ నా బిడ్డ కావాలి, నా బిడ్డ కావాలి అని పాపం బిడ్డ దగ్గరకు వచ్చే వచ్చినా కూడా చూడలేని పరిస్థితి. ఆ తల్లి ఆ తండ్రి అడ్డం నా నాతో చెప్పుకుంటూ బాధపడ్డాడు, అమ్మా నా కూతురు వచ్చేస్తుందమ్మా అని ఎంత బాధపడుతున్నారు.
అవును అవును
దయచేసి నేను ఒక్కటే చెప్తున్నాను, దయచేసి అమ్మాయికి ఎక్కడైనా చూపించి మంచిగా ఆ తల్లిదండ్రులకి అప్పచెప్పాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ శ్రీనివాస్ గురించి అందరికీ తెలిసిందే, దీని గురించి అందరూ మీడియా వాళ్ళు మేము చాలా మంది పోరాడాము. కానీ ఈ ఆడపిల్ల పరిస్థితి ఏంటి, ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఆ వీడియో చూస్తుంటే నాకు చాలా కన్నీరు ఆగట్లేదండి. ఎప్పుడు నేను ఎప్పుడు స్ట్రాంగ్ ఉండేదాన్ని, ఈరోజు నేను ఏదో మాట్లాడుతుంటే నాకు మాటలు రావట్లేదు, ఏడుపు వస్తుంది. ఏంటి అసలు ఆ తల్లిదండ్రులు ఏడుస్తుంటే ఏంటి ఈ కర్మ, పొద్దున్నే కదా అంత సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, ఇంటికి వచ్చే లోపల ఏంటి ఆ కారు ఎలా పోతుంది, ఒక్కరికైనా జాలి కలగట్లేదా అండి?
అవును అవును
శ్రీనివాస్ కేసులో ఒకటి మనం అందరం కలిసి అందరూ పోరాడి వారికి శిక్ష పడేలాగా కేసు బుక్ అయింది. కానీ ఈ వర్షిని వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది మాధురి గారు. ఎందుకంటే ఆమె ఉన్నటువంటి ప్రస్తుత స్టేబుల్ కండిషన్ ఏ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికెప్పుడే ఆమె మామూలు మనిషి అయ్యేటువంటి మనిషి కాదు. ఎందుకంటే సాధారణంగా ఈ దాదాపుగా ఈ పదిహేను రోజుల నుంచి ఆ వాడి చెరలో చెంత ఉన్నటువంటి ఈ యొక్క శ్రీవర్షిని రకరకాల అలవాట్లకు కూడా ఆమె బానిసగా మారింది. ఇటువంటి క్రమంలో కొంత టైం కావాలి పోలీసులు కూడా భావించారు. మానసిక వైద్య నిపుణులతో చర్చించిన తర్వాత ఆమెను రీహాబిలిటేషన్ సెంటర్కి అయితే తరలించారు. ఆ విషయంలో అయితే నో డౌట్. ఎందుకంటే ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ లో ఆమె మామూలు మనిషి అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. నేను మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా వారి కుటుంబ సభ్యులతో ఆమె సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి రోజులు వస్తాయి మాధురి గారు.
రావాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా సక్సెస్ వెనకాల మీడియా మీడియా కష్టం ఉంది, అలాగే పోలీసుల వాళ్ళు, ఆ కొంతమంది ఆ శివరుద్ర గారు, I mean మేమంతా ముందు నుంచి పోరాడుతూనే ఉన్నామండి.
ఉమ్, అవును.
ఏం నెల కిందటి ఆట ప్రపంచం అందరూ ఆ అఘోరికి వత్తాసు పలికిన వాళ్ళు ఈ రోజు ఇవన్నీ చూసి జనాలు ఎంత బాధపడుతున్నారు, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఉమ్, అవును.
ఇదేనా సనాతన ధర్మం అంటే?
ఉమ్,
ఆ రోజు అఘోరి సవాలు ఇస్తున్నాడుగా, నన్ను ఎవరు ఏం చేయలేరు, మీరు అరెస్ట్ చేస్తారు దమ్ము ఉందని. ఈ రోజు అరెస్ట్ అయ్యారంటే తప్పు జరిగింది కదా, తప్పు జరిగింది కాబట్టే కదండి.
అవును, అంతే కదండి. అవును, ఈ మీడియా లేకపోతే, సోషల్ మీడియాలో వైరల్ కాకపోతే, ఇతని అరాచకాలు బయట పెట్టకపోతే ఇంకెంతమందిని మోసం చేసేవాడే కదా.
అవునండి, ఎందుకంటే మీడియా సపోర్ట్ అనే అప్పుడు ఇప్పుడు మేము మాట్లాడుతూనే ఉన్నాం, అవి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నారు.
అవును అవును,
ఆ వాడు చేసే వేషాలు, దొంగ వేషాలు, ఇప్పుడు పోయి ఆ వాడు అక్కడ కూర్చున్నాడు. కానీ వర్షిని పరిస్థితి ఏంటి? వర్షిని నాకు ఆయనే కావాలి, ఆయనే కావాలి కూర్చుంటే ఆ తల్లిదండ్రులు ఆమె బాధని ఎవరు అర్థం చేసుకుంటారండి?
కరెక్ట్ అండి. అవును, ఆమెకి కౌన్సిలింగ్ అవసరం.
చాలా బాధాకరం. ఒక పక్కన సంతోషం ఉన్నా కానీ ఒక పక్కన చాలా బాధాకరం విషయం అండి.
అవునండి. అవును
ఎంతమందిని నిజం చెప్తున్నా, వాళ్ళ ఆ తల్లిదండ్రులు చూడు, వాడు పోసుకుని మామూలుగా మామూలుగా చావు రాదండి. ఎందుకంటే అంతగా ఏడుస్తారు, అంత మనిషికి ఎంత బాధ పెట్టారు, వాళ్ళకి ఏం వస్తుందండి?
అవును.
ఆ వాడికి వేరే వాడికి ఏం పని ఉండదా? ఒక అఘోర అన్నాడు, నాగసాధు అన్నాడు, ఏదేదో అన్నాడు. కానీ ఈ రోజు నేను సనాతన ధర్మం బిడ్డ బిడ్డని తాళి ఎట్లా కడతారండి?
ఉమ్,
అమ్మాయిని ఏ మాయ చేస్తాడు, ఏ మంత్రమంలో పోతే ఏం మాయ చేస్తాడు, ఏం ఒకటి కానీ అమ్మాయి పూర్తి వాళ్ళ కంట్రోల్లో ఉండేలాగా చేసుకున్నాడు.
అదే కదండి. అవును అవును,
కానీ చాలా బాధాకర విషయం. ఒక పక్కన సంతోషం ఉన్నా కానీ ఒక పక్క చాలా బాధగా ఉందండి.
అంతే అండి. అవును, మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకనంటే తను ఆ పరిస్థితిలో ఉంది. కానీ ఖచ్చితంగా ఆమె మనసు మార్చుకుంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తనని ఏమి కూడా మనం ప్లస్ పాజిటివా నెగిటివ్ అని మనం చెప్పలేం. ఎందుకంటే తన ఆరోగ్య పరిస్థితి మానసికంగా శారీరకంగా ఆ రకమైనటువంటి డౌన్ ఫాల్లోకి వెళ్ళిపోయింది.
అవును.
కాబట్టి టైం పడుతుంది, ఖచ్చితంగా టైం పడుతుంది. ఆమె వారి కుటుంబ సభ్యుల చెంతకైతే ఖచ్చితంగా చేరుతుందనే నమ్మకం మాకు కూడా ఉంది. మీరు కూడా ఆ కౌన్సిలింగ్ ద్వారా వెళ్ళి కలవటం కూడా చేయాలని మేము నెంబర్ వన్ న్యూస్ తరపున కోరుకుంటున్నాం మేడం. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ఫోన్ ఇన్లోకి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం నెంబర్ వన్ న్యూస్ తరపున.
Thanks అండి.